ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనం రోజులో ఎప్పుడైనా 1-2 సార్లు దొడ్లోకి వెళతాం. అక్కడ నేను ఇప్పుడు చెప్పబోయే 7 లక్షణాలలో ఏ లక్షణం కనపడినా మీకు అది దొడ్లో సుఖాన్ని ఇవ్వవు, మీకు అసౌకర్యాన్ని కలిగించేవి. మరి ఇబ్బంది కలిగించే 7 లక్షణాలు మీలో ఉంటే దాన్ని పోగొట్టుకోవడానికి మీరు ప్రయత్నం చేయొచ్చు. అంటే మీకు మల విసర్జన సమయంలో ఇప్పుడు నేను చెప్పబోయే 7 లక్షణాలు కనపడుతున్నాయా, మీకు సుఖ విరేచన అదృష్టం కలగట్లేదు అని అర్థం అనమాట. 7 లక్షణాల్లో ఏ ఒక్క లక్షణం కనిపించకపోయినా కొంత పర్వాలేదు, 7 లక్షణాలు కనిపించట్లేదు ఇక అదృష్టవంతులని చెప్పచ్చు. ఎందుకంటే మనిషికి తినటం ఎంత అవసరమో దొడ్లోకి సుఖంగా వెళ్ళటం కూడా అంత అవసరమే. అది వెళితేనే శరీరము మనసు కుదురుగా ఉంటుంది, ప్రశాంతంగా లోపల జీవక్రియ హాయిగా సాగుతూ ఉంటుంది. మరి అలాంటి 7 లక్షణాల్లో మొట్టమొదటి లక్షణం వినండి. మరి మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, మీ పిల్లల విషయంలో కూడా చెక్ చేసుకోమని అవగాహన కలిగించాలి. ఇలాంటివి ఎక్కడా కూడా పుస్తకాల్లో ఉండవు, యూట్యూబ్లో కూడా ఎవరు చెప్పరు. ఇలాంటివన్నీ మీరు మొట్టమొదటిసారిగా వింటుంటారు నా ద్వారానే. అసలు సుఖ విరోచనం గురించి నేను 200 పేజీల పుస్తకం 20 ఏళ్ల క్రితం రాశాను. అంటే ఇప్పుడు నాకైతే ఇప్పుడు మీకు చెప్పబోయే 7 లక్షణాల్లో ఏ ఒక్క లక్షణం ఏ ఒక్క రోజు 30-35 ఏళ్ళ నుంచి కనిపించలేదు. మరి మీకు అట్లాంటి 7 లక్షణాలు కనపడుతున్నాయో లేదో చెక్ లిస్ట్ చూసుకుందాం. మొట్టమొదటిది, దొడ్లోకి వెళ్ళినప్పుడు ముందు మూత్రం వచ్చి తర్వాత మోషన్ వస్తున్నదా, అది మలబద్ధకమే. లేదా రోజుకు ఒక్కసారి మోషన్ వస్తున్నదా, అది మలబద్ధకమే. అర్థమైందా? కొంచెం కన్ఫ్యూజన్ అనిపించి ఉంటుంది. దొడ్లోకి వెళ్ళి కూర్చున్న వెంటనే ఫస్ట్ చాలామందికి యూరిన్ వస్తుంది. యూరిన్ వస్తుండగానో యూరిన్ అయిన వెంటనేనో మోషన్ మొదలవుతుంది. మరి వెళ్ళింది దీనికి, మరి ఇది ఎందుకు వచ్చింది, నేను తర్వాత వస్తాను వెళ్ళు, నువ్వు ముందెళ్ళని దాన్ని వదిలేస్తున్నది, తాగుతున్నది. అలా రాకూడదు. మీకేమనిపిస్తుందంటే రాజుగారు ఏదో ఒకటి వస్తున్నది కదా అనొచ్చు. మీరు ఏదో ఒకటి వస్తే ఎట్లా, ఏది ముందు రావాలో లెక్క ఉంది. మలానికి బద్ధకం ఉండి నేను తర్వాత వస్తానులే అంటున్నది, మూత్రానికి బద్ధకం లేదు, అందుకని ముందు అది వచ్చేస్తుంది. కానీ ఇది కాదు, దొడ్లోకి వెళ్ళింది మనం దీనికోసం కాబట్టి ఫస్ట్ మోషన్ రావాలి. మోషన్ వస్తుండగానో మోషన్ అయిన వెంటనే మీకు యూరిన్ స్టార్ట్ అవ్వాలి. యూరిన్ స్టార్ట్ అయిన వెంటనే మీరు కడిగేసుకోవాలి, సంతృప్తి కలిగి అలాంటి లక్షణాలు మీకు రావాలి.
ఇలా ఉంటే మంచిదన్నమాట. ఇక రెండవ లక్షణం మరి మీకు కనిపిస్తున్నదలా చెక్ చేసుకోండి. మలద్వారం నుంచి ఫస్ట్ వచ్చే మలము లావుగా వచ్చిన, ఆ ఫస్ట్ పార్ట్ జరిగేటప్పుడు స్లోగా జరుగుతూ ఉన్న, మలద్వారం ఇచ్చుకున్నప్పుడు కొంచెం నొప్పితో బాగా మలద్వారం సాగిన, ఫస్ట్ వచ్చే 3-4 అంగుళాల మలభాగం గట్టిగా కాస్త బుడుపులు బుడుపులుగా అదొక రంగు మారి నలుపు రంగులు అట్లా వచ్చిన, మొట్టమొదటి మలభాగం 3-4 అంగుళాలు అయిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ సన్నగా మెత్తగా వచ్చిన, ఇలా లావుగా వచ్చి అక్కడ సన్నగా మెత్తగా వస్తుంది. ఇలా వచ్చింది అంటే అది మలబద్ధకమే. ఆ లావు పార్ట్ అక్కడ ఎందుకు అట్లా అయిపోయింది అంటే గట్టిగా అక్కడికి వచ్చి అది 25-30 గంటల పైన నిలవ ఉంది, ఆ హీట్కి డ్రై అయిపోయి అక్కడ గట్టిగా అయిపోయింది. ఆ గట్టిది సుఖంగా జరగదు కదా, అందుకని ఫస్ట్ పార్ట్ స్లోగా జరుగుతుంది. దాన్ని జరపటానికి మీ ప్రయత్నం ఏదో కొంత చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇలా వచ్చి అక్కడి నుంచి మళ్ళీ స్పీడ్గా దూకుతుంది. ఇలా వచ్చిందా మలబద్ధకమే. ఎందుకు 30-40 గంటలు దాస్తే అది సుఖం కాదు కదా. లావుగా గట్టిగా వస్తే మీకు వెళ్ళేటప్పుడు హాయిగా ఉంటుందా చెప్పండి? స్లోగా వెళుతుంటే హాయిగా ఉంటుందా? ఉండదు. మీ హాయిని పోగొడుతున్నాయి. కాబట్టి ఇలాంటివి ఉండకూడదని తెలుసుకోవాలన్నమాట. అందుకని రెండో లక్షణం ఇది. ఇక మూడవ లక్షణం, ఇండియన్ ప్లేట్ మీద కూర్చున్నప్పుడు ఎప్పుడైనా నీళ్లు పోయకుండా కూర్చోండి. ప్లేట్ మీద పడేటట్టే మోషన్ కూర్చోండి. ఆ మోషన్ అంటుకుంటున్నదా, ఎక్కడన్నా పక్కలమ్మట కమోడ్లో పడినా కానీ మరక పడుతున్నదా, చీపురు బ్రష్ పెట్టాల్సి వస్తున్నదా దాన్ని క్లీన్ చేయటానికి, కడుక్కుంటుంటే బాగా జిగట జిగటగా తగులుతుందా, ఇది మంచి లక్షణం కాదు. మలం 40-50 గంటలు నిలవ ఉంటేనే అది అంటుకునే గుణం మరకపడే గుణానికి మారుతుందన్నమాట. జిగటగా కూడా అన్ని గంటలు నిలవ ఉంటేనే తయారవుతుంది. అందుకని 40-50 గంటలు దాయటం మంచి లక్షణం కాదు కదా. ఇది మూడవది. నాలుగవ లక్షణం, మరి మీరు పాస్ ఆఫ్ అయ్యేలా చూసుకోవాలి. ఇంకా 4 మిగిలాయి, 3 అయిపోయాయి. దొడ్లోకి వెళ్ళే సమయం 5 నిమిషాలు, 10 నిమిషాలు, పావు గంట ఇట్లా పడుతున్నదా, is equal to మలబద్ధకమే. మలం ఇన్స్టాల్మెంట్లుగా వస్తున్నదా, అన్ని నిమిషాలు కూర్చుంటాం, ఫస్ట్ వెళ్ళి కూర్చుంటే ఒక ఇన్స్టాల్మెంటు, ఇక 4-3 నిమిషాలు రాదు, అక్కడే కాలక్షేపం. ఈలోపు 4-5 నిమిషాల్లో సెకండ్ ఇన్స్టాల్మెంట్, మళ్ళీ 4-3 నిమిషాలు సెకండ్, ఇంకో థర్డ్ ఇన్స్టాల్మెంట్, ఇట్లా ఇన్స్టాల్మెంట్లుగా మోషన్ వచ్చినా, అలాగే దీంతోపాటు మీకు దొడ్లోకి 15-20 నిమిషాలు పావుగంట పట్టినా మలబద్ధకం. కొంతమంది దొడ్లోకి పేపర్ పట్టుకెళ్తారు, పేపర్ అవుతుంది కానీ పని మాత్రం అవ్వదు, హాఫ్ అన్ అవర్ 20 నిమిషాలు పడుతుంది. కొంతమంది అక్కడే ఫోన్ పట్టుకొని చాటింగు మాట్లాడుకోవటం, ఏమన్నా వీడియో చూసుకోవటం, ఆ పనులన్నీ చేసుకుంటుంటారు, ఎందుకంటే టైం వేస్ట్ అవ్వకుండా. ఇది నాలుగవ లక్షణం. ఇక ఐదవ లక్షణం, మోషన్ వెళ్ళేటప్పుడు మీకు మొక్కాల్సి వస్తున్నదా, బిగపట్టాల్సి వస్తున్నదా, ఒత్తిడి చేయాల్సి వస్తున్నదా, మలబద్ధకమే. కొంతమంది ఆ ముక్కేటప్పుడు మన సౌండ్ మళ్ళీ పక్కకి వినపడితే బాగోదని ట్యాప్ తిప్పి ఆ సౌండ్లో ఈ సౌండ్ కలిపి కొట్టేస్తారు. అందుకని అలాంటి పరిస్థితి మీకు ఎప్పుడన్నా కనపడుతున్నదంటే అది మలబద్ధకమే. అసలు ఒత్తిడి చేయకూడదు, బిగపట్టకూడదు. మీరు దొడ్లోకి వెళ్ళేటప్పుడు ఏమాత్రం అంటున్నారా, దంతాలు నోరు బిగపడుతున్నారా, మలబద్ధకమే. ఆరో లక్షణం, మలములో ఎమీబియాసిస్ కనపడుతున్నా, వామ్స్ లాంటి పాములు లాంటివి ఏమైనా కనపడుతున్నా, గ్యాస్ వాసన వస్తున్నా, అట్లాగే మోషన్లో రక్తం పడుతూ ఉన్నా, అట్లాగే మలము కంపు కొడుతున్నా, ఇలాంటి లక్షణాలు ఏం కనపడినా అది మీకు అసౌకర్యమే. ఇది మలబద్ధకం కింద కౌంట్ అవుతుందన్నమాట. ఇక ఏడవ లక్షణం, దొడ్లో నుంచి అసంతృప్తిగా బయటకు వస్తున్నారా, అది మలబద్ధకమే. కొంతమంది కూర్చుంటారు ఇండియన్ స్టైల్ ప్లేట్ మీద, పాదం ఆందవు. కొంతమంది పాదం ఆనిచ్చి కూర్చోవడానికి కొద్దిగా లావుగా ఉంటారు. అలాంటి వాళ్ళు వేళ్ల మీద లేపి మడాలు పైకి లేపి కూర్చుంటారు. 2 నిమిషాలు 4 నిమిషాలు కూర్చునేసరికి కాళ్ళు పెటపెటలు ఆడిపోతాయి. ఇక అటు సర్దుతారు ఇటు సర్దుతారు, కానీ ఇక పని అవ్వదు. ఇక ఎంతసేపు కూర్చుంటాం అలా రావట్లేదని దొడ్లో నుంచి అసంతృప్తిగా బయటకు వస్తారు నొప్పుల వల్ల, కానీ పని అయ్యి బయటకు రారు. కొంతమంది ఇంట్లో దొడ్లో 5-6 ఉంటారు, పక్క వాళ్ళకి అర్జెంట్ అవుతుంది, వీళ్ళ తలుపు కొడతారు, వాళ్ళ కోసం వీళ్ళు బయటకు వస్తారు తప్ప వీళ్ళ పని అయ్యి రారు. అందుకని ఇట్లా అసంతృప్తిగా దొడ్లోంచి బయటకు వస్తున్నారా, అది మలబద్ధకమే. ఇప్పుడు చెప్పిన 7 లక్షణాల్లో ఏ లక్షణం కనపడినా మీకు సుఖాన్ని ఇవ్వదది, అసౌకర్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఇది మలబద్ధకం. సుఖ విరోచనం అంటే 7 లక్షణాలు లేకుండా ఎలా వెళుతుందో తెలుసండి. దొడ్లోకి వెళ్ళిన వెంటనే ఫస్ట్ మోషన్ వస్తుంది. మోషన్ వస్తుండగానో మోషన్ అయిన వెంటనో మూత్రం స్టార్ట్ అవుతుంది. మూత్ర విసర్జన అయ్యేసరికి సంతృప్తి కలుగుతుంది. కడిగేసుకోవాలి, వచ్చేసేయాలి. ఆవు పేడేస్తుంది, 4-5 కేజీల పేడని 5-6 సెకండ్లో దులిపవతల పడేస్తుంది ఒక్క ట్రిప్. అది సుఖ విరోచనం అంటే. అలా మనిషికి ప్రతిరోజు అయితే ఎంత హాయిగా ఉంటుందో తెలుసు. ఎప్పుడన్నా మీకు కూడా జాడించి ఒక్క ట్రిప్ వెళ్ళిపోతుంది. ఆ జాడించి వెళ్ళినప్పుడు ఎంత హాయిగా ఉంటుందో చూడండి, మన ప్రయత్నం లేకుండా ఒక్కసారి పెద్ద కుప్పలాగా అంత వెళ్ళిపోతుంది. అలా వెళ్ళటం మనిషికి హాయి. రోజు వెళితే ఎంత బాగుంటుందో ఆలోచించండి. అలా వెళ్ళటానికి మనం చెప్పినట్టు ఆహార నియమాలు కొంచెం పాటించి లీటర్న్నర నీళ్ళు నిద్ర లేచిన వెంటనే త్రాగి మనసు పెట్టి ప్రయత్నం చేయండి. ఆలోచన ఇక్కడ పెడితే చక్కగా కదలికలు వస్తాయి, దొడ్లోకి వెళ్ళిపోతారు, సుఖ విరోచన అయిపోతుంది. 2 గంటలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకో లీటర్ పావు లీటర్న్నర తాగేసి మళ్ళీ ట్రై చేయండి. 2 టైమ్స్ మోషన్ అయిపోతుంది. ఇట్లా చేస్తే ఆ లక్షణాలన్నీ పోవటానికి ఇది బెస్ట్ సొల్యూషన్. ఇంకా డీటెయిల్గా దీనికి సంబంధించి మన వీడియోస్లో ఉంటాయి, చూసుకుంటే క్లియర్గా తెలుస్తుంది సుఖ విరోచన అవటానికి ప్రయత్నం ఎట్లా చేయాలని.
అందుకని 7 లక్షణాల్లో నాకు ఏదీ కనపడకూడదని మీరు ప్రతిరోజు ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. మనిషికి ఆ మల విసర్జన సమయంలో కూడా జాడించి వెళితే ఉండే హాయి అనుభూతి చెప్పక్కర్లేదు. అలాంటి అనుభూతి మీకు కలగాలి. 7 లక్షణాలు లేకుండా మీలో మార్పు మంచిగా రావాలని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.